Germany లో ఎప్పుడైనా తింటే బయట ఈ సలాడ్స్ తినడమే కానీ ఇంట్లో అయితే ఎప్పుడు సెల్ఫ్గా ప్రిపేర్ చేయలేదు. ఈ రోజు ఎందుకో ప్రిపేర్ చేద్దామని డిసైడ్ అయ్యి చేసా అనమాట. కానీ ఇది ప్రిపేర్ చేసి మా పిల్లలు ఇష్టంగా తింటున్నంతసేపు నాకు ఒక్కటే అనిపించింది, అసలు కుక్ చేస్తే దానిలో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అన్ని పోతాయి కదా. అసలు కుక్ చేయకుండా అన్ని చాప్ చేసేసి ఒక బౌల్లో వేసుకొని మనం సలాడ్ సాస్ వేసుకున్నట్టయితే ఎంత టేస్టీగా అనిపించిందో నాకైతే. యాక్చువల్లీ సలాడ్ చేయడానికి అసలు కారణం ఏంటంటే అసలు ఈరోజు చాలా టయర్డ్గా అనిపించింది అండ్ ఏమీ వండాలనిపించలేదు. బేసికల్లీ మనం అలాంటప్పుడే కదా సలాడ్స్ తింటాము. మా వాళ్ళైతే ఒక బౌల్ కంప్లీట్ చేసేసి నెక్స్ట్ బౌల్కి వచ్చారు. అంత బాగా ఇష్టంగా తిన్నారనమాట. మనం తినే ఫుడ్స్కి వీళ్ళు తినే ఫుడ్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనిపించింది తింటున్నంతసేపు కూడా. ఇలాంటివి తినే కావాలా వీళ్ళు 90-100 ఏళ్ళు బతికేస్తున్నారు. మనం నాన్ వెజ్ వండామంటే ఇంకా అందులో ఆయిల్, కారం, ఉప్పు అన్నీ పడాల్సిందే కదా. ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఈ సాస్ ఉంది చూసారు, ఎంత బాగుందంటే అసలు కార్న్ బ్లా అంటే వెల్లుల్లి ఫ్లేవర్ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ సాస్లోనే అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా సాల్ట్ కూడా మనం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. కరెక్ట్గా అది సాస్ వేసుకొని తింటే చాలా టేస్టీ ఉంటుంది. రోజు ఇలాంటివి తినడం మన వల్ల ఎలాగో కాదులేండి, కానీ కనీసం వారానికి ఒకసారైనా తిందామని ఈ రోజు మాత్రం గట్టిగా డిసైడ్ అయ్యాను. మీకు ఈ వీడియో చూసి నాలాగే ఒక్కరోజైనా సలాడ్ తినాలి అనిపిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా వీడియో నచ్చితే please like, share and subscribe.